Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మంచి మంచి శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ షేర్ చేయబోతున్నారు?
ఇవాళ వచ్చేప్పటికి అన్ని డిజైనర్ ఐటమ్స్ మేడం.
ఓకే.
అంటే కలర్స్ ఏమి ఉండవు, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ మాట. డిజైన్స్ మారిపోతూ ఉంటాయి కాస్త.
ఓకే.
అలా అన్ని మిక్స్ ఐటమ్స్ మేడం. ఇవన్నీ కూడా లైట్గా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ అట్లా వస్తాయి.
ఓకే.
చాలా మైనర్ మేడం అది. అదైతే మాత్రం మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, A block, Vaishnavi market, Guntur అండి.
ఓకే.
ఇవాళ చూపించే ఐటమ్స్ కాటన్ కూడా మిక్స్ అయ్యి ఉంటాయి మేడం కొన్ని ఐటమ్స్. దేనికి అది వివరంగా చెప్తాను.
Okay okay different items అన్ని.
First different items.
Okay
First వచ్చేప్పటికి ఫ్యాన్సీ ఐటమ్ మేడం ఇది. ఇది చై చాలా మైనర్ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ వస్తుంది.
ఓకే, చిన్న మిస్టేక్స్ ఏమైనా.
చాలా స్మాల్ మిస్టేక్స్ మేడం ఇది.
ఓకే, డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ కూడా ప్రెసెంట్ ట్రెండ్ లో ఉన్న కలర్ అండి, హైలైట్ ఉంది.
ట్రెండ్ ఉన్న కలరు. పొల్ల పార్ట్ ఇది వస్తుంది మేడం.
ఓకే, సారీ మొత్తం వీవింగ్ కదా సార్?
బ్లౌజ్ పార్ట్ ఇది.
చెక్స్ weaving.
మొత్తం weaving Madam, మొత్తం వీవింగ్.
Okay, border కూడా మనకి చాలా నీట్ గా ఉందండి. చిన్న బోర్డర్, వీవింగ్ బోర్డర్ ఇచ్చారు.
కస్టమర్స్ అబ్జర్వ్ చేయండి, కింద బార్డర్లో ఒక లైన్ లాగా వచ్చింది కదా మేడం, అది డ్యామేజ్ కాదండి, మోడల్ అట్లాగా.
ఆహా, ఓకే ఓకే, ఇది
అంటే మళ్ళీ శారీ వాళ్ళకి వెళ్ళినాక అది డ్యామేజ్ అని అనుకుంటారేమో, అది model అట్లా వస్తుంది మేడం.
ఈ లైన్ అండి. Okay, ఆల్ ఓవర్ సారీ వచ్చేసి.
అది ఆల్ ఓవర్ ప్రతి శారీకి అట్లానే ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే
ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా ఉంటుంది madam, total outlook.
okay, colour కూడా డిఫరెంట్ గా ఉంది.
ఇందులో వచ్చేప్పటికి ఒక ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
ఇవి ప్రైస్ ఎట్లా సార్?
ఇది ప్రైస్ వచ్చేప్పటికి five forty nine madam, forty nine.
Five forty nine rupees. Okay, ఇప్పుడు blouse border colour, border colour.
Second colour blouse border colour blouses madam. ప్రతి దానికి కూడా బార్డర్ కలర్ బ్లౌజ్ అన్నమాట.
Okay, navy blue అండి. And next one Rama green. Rama green లో కూడా కొంచెం లైట్ షేడ్ అండి, బ్లూ షేడ్ ఎక్కువ ఉంటుంది.
ఈ శారీస్లో మీకు డిఫరెన్స్ ఏంటంటే బార్డర్స్ మ్యాచింగ్స్ డిఫరెంట్గా ఉంటాయి మేడం.
అవును
నావీ బ్లూ అంటే యాక్చువల్గా రాణి కలర్ అనుకుంటారు బార్డర్, కానీ మ్యాచింగ్ డిఫరెంట్ మాట.
అవునవును, కాంబినేషన్స్ యూనిక్ గా ఉన్నాయండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఓకే, గ్రీన్ అండి. గ్రీన్ కి స్నఫ్ కలర్ ఇచ్చారు. కాంబినేషన్ చూడండి. And next one violet.
Violet colour,
Okay, violet కి గ్రీన్, గ్రీన్ కూడా కాదు, రామా గ్రీన్ అండి.
Rama green madam ఇది.
ఓకే, సూపర్ ఉన్నాయండి colours. Five hundred and forty nine.
ఇంకొక శారీ కూడా ఓపెన్ చేద్దామండి.
Yeah sure. And మనకి శారీ మొత్తం కూడా చెక్ ప్యాటర్న్ వస్తుంది. పళ్ళు కూడా మీరు చూసుకోవచ్చండి, ఇలా బ్యూటిఫుల్ పళ్ళు.
పళ్ళ పార్ట్ మేడం, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ స్మాల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, టాజెస్. ఓ బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్, కాంట్రాస్ట్. ఓకే
టోటల్గా అవుట్లుక్ ఇది మేడం శారీ.
ఓకే, చాలా బాగుంది.
నచ్చిన కలర్ మీద మాత్రం కంపల్సరీగా టిక్ మార్క్ చేసి పెట్టాలండి.
చక్కగా ఫ్యాన్సీ కలెక్షన్ అండి, చాలా బాగుంటాయి.
ఇది కట్టుకుంటే బుట్టలాగా లేకపోవటం కానీ అట్లా ఏమి ఉండదండి, సాఫ్ట్గా ఉంటుంది.
చూడండి, ఫోల్డింగ్ వేసినప్పుడు మీకు తెలుస్తుంది.
ఫోల్డింగ్ వేస్తేనే అర్థమైపోతుంది అన్నమాట ఇది శారీ.
ఓకే, చాలా ఫాలింగ్ ఉంది అండ్ ఈజీ మెయింటెనెన్స్ ఉంటుందండి.
And next ఇంకొక beautiful sari,
Madam next item madam, ఇది kora by kora madam.
Kora by kora.
Kora by kora అంటే పూర్తిగా బాగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది శారీ కూడా.
Okay, కలర్ అయితే టెంప్టింగ్ గా ఉందండి.
బ్లౌజ్ రాదు మేడం, ఇది ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు.
ఓన్లీ శారీయా? ఓకే,
అందుకని మనకి రేట్ తక్కువలో వచ్చింది మేడం ఇది.
ఆహాహా,
ఇది వచ్చేప్పటికి నైన్ హండ్రెడ్ రూపీస్.
ఓకే
ఇది ఫ్రెష్ ఐటమ్ అయితే దగ్గర దగ్గర టూ థౌజండ్ దాకా ఉంటుంది మేడం.
ఓకే,
అది ఇది కోరా బై కోరా ఇట్లా అంటే ఇట్లా ట్రాన్స్పరెంట్గా కనబడుతుంది అన్నమాట.
ఆహాహా, ఓకే, చాలా బాగుంది కానీ.
మనకి బ్లౌజ్ రాలేదు, అందుకని రేట్ తక్కువలో వచ్చింది అనమాట.
ఓకే,
ఓన్లీ ఫోర్ శారీసే వచ్చినాయి,
సో బ్లౌజ్ రాకపోవడమే మిస్టేక్ అండి.
మిస్టేక్ అంతే. ఇది శారీ మొత్తం అవుట్పుట్ ఇట్లా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది. లెవెండర్ అండి, లైట్ కలర్, సూపర్ డూపర్ ఉంది. దాని మీద అది సిల్వర్ వీవింగ్ వచ్చింది కదా, అసలు హైలైట్ ఉంది. పళ్ళు రన్నింగ్ సార్? డిఫరెంట్ రిచ్ పళ్ళు వస్తుందా?
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మేడం, చూపిస్తాను.
ఓకే, శారీ మొత్తం కూడా సిల్వర్ బుటీస్ అండి. అండ్ అక్కడక్కడ మీరు చూడొచ్చు బోర్డర్ వచ్చి కొంచెం పెద్ద డిజైన్.
ఇది పళ్ళు పాటు మేడం. ఇది
ఓకే, బాగుంది. పళ్ళు క్రీపర్ డిజైన్ ఇచ్చారండి.
ఇది ఒక కలర్ ఇందులో
రెడ్ కలర్ అండి. నెక్స్ట్ వన్
కనకాంబరం, లైట్ కనకాంబరం అండి, చాలా light colour, high fancy colour.
లైట్ పీచ్. అవును, చాలా బాగున్నాయి కలర్స్ కూడా,
అంటే ఫోన్లో వాళ్ళకి కలరు డిజైన్ ఎట్లా కనబడుతుందో కానీ విడిగా అవుట్లో విడిగా బయట చాలా బాగుంటుంది మేడం శారీ అనేది.
చాలా బాగున్నాయి. శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది. చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయి shades. And next one sea బ్లూనా sir ఇది?
మేడం ఇది ఒకటి డిజైన్ మారింది, ఆ మూడు డిజైన్స్ ఒకటి, ఈ శారీ డిజైన్ మారింది అన్నమాట.
ఓకే ఓకే, ఆ బుటీస్ మారినాయండి అంతే.
బుటీస్ మారినాయి.
Okay,
Sky blue madam,
blue shade వస్తుందండి. ఓకే, మీరు చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
సిల్వర్ బ్లౌజ్ వేస్తే చాలా హైలైట్గా ఉంటుంది మేడం వీటన్నిటికి కూడా. వీటిలో టోటల్గా four saris four colours madam. ఇది రేట్ వచ్చేటికి nine hundred rupees అండి.
ఓకే, nine hundred shipping charge additional ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా అంతే మేడం, కోరా స్టైల్ వస్తుంది. కోరా ప్లస్ కాటన్ అన్నమాట ఇది.
ఓకే,
అదేమో ఇందాక చూపించింది కోరా, పూర్తిగా కోరా బై కోరా.
కోరా బై కోరా అండి, ఇది కాటన్ మిక్స్.
అది ఇది కోరా కాటన్ మిక్సింగ్ మాట.
ఓకే,
ఇందులో కూడా ఫోర్ శారీస్ అవైలబిలిటీ ఉందండి. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇది కూడా సిల్వర్ వీవింగ్ అండి. అండ్ డిజైన్ కూడా చూడొచ్చు, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఇది. ఇది ట్రాన్స్పరెంట్ ఉండదు కదా సార్?
మేడం ట్రాన్స్పోర్ట్ ఉండదు మేడం, ఇది థిక్నెస్ ఉంటుంది ఇది.
ఓకే, ప్రీవియస్ the youngsters కి బాగుంటుందండి. ఇది మీకు ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది.
మేడం ఇది కూడా అంతే మేడం, బ్లౌజ్ రాదు, Without blouse madam ఇది.
Okay, with blouse. ఓకే, ఇది పళ్ళు పార్ట్ అండి. మనకి క్రాస్ చెక్స్ వచ్చి పళ్ళు part and all over sari ఇలా మనకి స్ట్రైప్స్ లాగా డిజైన్ ఇచ్చారండి.
ఇందులోనే ఇది ఒకటి మేడం,
డిజైన్స్ మారిపోతాయి.
డిజైన్ మారిపోతుంది మేడం.
ఓకే
ఇది డిజైన్ వస్తుంది మేడం శారీ వచ్చేప్పటికి. ఇది పొల్లో పార్ట్ ఇది.
ఓకే, ఇది ఆల్ ఓవర్ శారీ అండి.
శారీ బోర్డర్ డిఫరెంట్ గా ఇచ్చారు దీనికి. ఎయిట్ హండ్రెడా సార్?
ఇది వచ్చి eight hundred madam.
eight hundred.
ఇది వచ్చేప్పటికి ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది మేడం, కంఫర్ట్గానే ఉంటుంది శారీ అనేది.
అవును, ఎవరికైనా బాగుంది.
ఇట్లా
ఇవి రెగ్యులర్ షాంపూ వాష్ అలా చేసేసుకోవచ్చు.
వాష్ చేసుకోవచ్చు madam, no problem.
Fancy collection అండి అన్నీ కూడా. సేమ్ ఇందులోనే ఇంకో కలర్. దీనికి కాంట్రాస్ట్ అయినా మీకు చిన్న బోర్డర్ లాగా ఇచ్చాడు చూడండి. అలా బోర్డర్ మీకు బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. దీనికి వైలెట్ షేడ్ ఇచ్చారు, దీనికి వచ్చి పర్పుల్ షేడ్. ఇలా మీరు కాంట్రాస్ట్ తీసుకున్నా కూడా బాగుంటుందండి చక్కగా. కోరా బై కాటన్ సారీస్ అండి. కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్స్ అండి. డిజైన్ మొత్తం కూడా మనకి వీవింగ్ లోనే వస్తాయి. మంచి పేస్టల్ కాంబినేషన్స్. ఇప్పుడు ఇవి బల్క్ అయినా ఉంటాయా సార్?
ఇందులో ఈ ఫోర్ కలర్స్ లేదు madam, four pieces only four pieces మాట.
Four pieces. Okay, limited stock అండి.
ఇదిగోండి, ఇదో కలరు, ఇదో కలరు, ఇది ఇది నచ్చిన శారీ మీద మాత్రం టిక్ మార్క్ చేయాలి మేడం కంపల్సరీగా. వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది వాళ్ళకి.
ఓకే,
నెక్స్ట్ ఇంకో కలెక్షన్ ఉంది.
అండ్ నెక్స్ట్ శారీ అండి.
ఇది కూడా ఫ్యాన్సీ కాటన్ మేడం. ఇది అంటే కాటన్ను కొంచెం ఫ్యాన్సీగా మిక్సింగ్ ఉంటుంది.
ఓకే, చూడటానికి చాలా డిఫరెంట్ గా ఉంది.
శారీ వచ్చి డిఫరెంట్గా ఉంటుంది లుక్,
కానీ ఎత్తుకొని ఏముండదు కదా సార్ అసలు, మీకు ఫోల్డింగ్ అర్థమైపోతుందండి, అసలు ఎత్తుకొని ఏం లేదు.
అట్లా ఏమి ఉండదు మేడం. ఇది పొల్లో కట్ మేడం.
ఓకే,
ఇది శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
చాలా యూనిక్ గా ఉందండి.
ఇది కూడా ఇంతే మేడం, శారీ వరకే బ్లౌజ్ రాదు.
ఓకే,
అది ఇట్లా కట్ చెంగు ప్లెయిన్ ఉంటుందండి. లోపల వైపు కూడా చూపిస్తాను, స్ట్రైప్స్ ప్యాటర్న్ వస్తుంది మేడం.
శారీ మొత్తం ఇలా మనకి స్ట్రైప్స్ ప్యాటర్న్ అండి. ఓకే,
ఇది కూడా మళ్ళీ థ్రెడ్ వీవింగే మేడం, ప్రింట్ కాదు.
అవును, ప్రింట్ కాదు.
బార్డర్ కానీ అంతా వీవింగ్ బార్డర్ అన్నమాట.
బ్యాక్ సైడ్ చూడొచ్చండి, బోర్డర్ మొత్తం వీవింగ్ బోర్డర్. ఇది కూడా చాలా కాస్ట్ ఉంటుందేమో కదా సార్ బ్లౌజ్ వచ్చి అయితే.
ఆ బ్లౌజ్ వస్తే కాస్ట్ ఎక్కువ ఉంటుంది మేడం.
అదే
ఇది మనకి బ్లౌజ్ లేకుండా వస్తుంది. ఇది రేటు మీకు రీజనబుల్గా ఉంటుంది మేడం. ఇది ఇది వచ్చేసి రేట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు మేడం.
Eight fifty. Okay, నార్మల్గా అయితే మీకు టూ థౌజండ్ అలా ఉంటాయండి ఇలాంటి కలెక్షన్ కావాలంటే.
ఇందులో ఇది ఒక లెమన్ ఎల్లో.
ఓకే, మంచి ఎల్లో, లెమన్ ఎల్లో అండి. మీరు ఈ ఆరెంజ్ కలర్ ఇచ్చారు కదండి, అలాంటి బ్లౌజ్ బోర్డర్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
ఇది చాలా డిఫరెంట్ కలర్ మేడం, అస్సలు దొరకదు బయట, చాలా రేర్ కలర్ లెవెండర్.
లెవెండర్
లెవెండర్లో కూడా ఇది డిఫరెంట్ షేడ్.
ఇది, అవును కొంచెం డిఫరెంట్ షేడ్.
అది
బోర్డర్ మొత్తం కంప్లీట్ వీవింగ్ అండి, శారీలో ఎక్కడ ప్రింట్ లేదు. అండ్ నెక్స్ట్ వన్ మంచి బ్లూ షేడ్ అండి. చూడండి ఎంత బాగుంది. డార్క్ కలర్ కావాలనుకుంటే మీరు హ్యాపీగా ఈ శారీ తీసేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుందండి, క్వాలిటీ వైజ్ సూపర్ ఉన్నాయి.
శారీ.
ఓకే,
ఇందులో టోటల్గా ఫైవ్ కలర్స్ మేడం. ఇవి
చూడండి ఎంత బాగుందో శారీ. అండ్ లాస్ట్ కలర్ అండి ఇందులో.
Sky blue.
Okay, చక్కగా టాజిల్స్ ఇచ్చారు. అండ్ డిజైన్ అయితే చాలా యూనిక్ డిజైన్ అండి. మీకు రేర్గా వస్తూ ఉంటాయి ఇలాంటివన్నీ. అఫీషియల్ కలెక్షన్ అన్నమాట.
ఇందులో కూడా టోటల్గా ఫైవ్ కలర్స్ మేడం ఇవి.
ఫైవ్ కలర్స్, రెండు లైట్ డార్క్ రెండు చార్ట్ మిక్స్ అయిందండి.
లెమన్ ఎల్లో కూడా ఉంది.
Lavender, lemon yellow, blue and sky blue. First one అండి మీకు ash and green mixed shade వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ కదా సార్?
ఎయిట్ ఫిఫ్టీ మేడం ఇది.
అండ్ నెక్స్ట్ శారీ అండి, చాలా బాగుంది colour.
నెక్స్ట్ స్పెషల్ ఐటమ్ అండి, only black and red, black and silver madam.
Okay, without blouse ఇది కూడా.
Blouse రాదు, without blouse madam, compulsory without blouse బాగా నోటీస్ చేయాలి. ఇది వచ్చేప్పటికి ప్యూర్ కాటన్ వస్తుందండి.
ఓకే,
ప్యూర్ కాటన్, ఎటువంటి సిల్క్ మిక్సింగ్ కానీ ఏం ఉండదు. డిజైనర్గా ఉంటుంది ఐటము. ఏదైనా వాళ్ళు ఫ్యాన్సీ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ బ్లౌజ్ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట.
శారీ మాత్రం చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది చూడండి.
ఇది పుల్ల పాటు శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం,
ఓకే, ఆల్ ఓవర్ శారీ. అంటే ఆ బోర్డర్ చూస్తేనే మీకు అర్థమైపోతుందండి అది మీకు మంచి శారీయా నార్మల్ దా, మీకు తేడా తెలిసిపోతుంది. ఇది వచ్చి గోల్డ్ జరీ వీవింగ్ అండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చి silver zari weaving.
Silver zari madam. ఇది ఇది వచ్చి eight fifty madam ఇది.
Price ఏంది సార్? Eight fifty, eight hundred and fifty rupees only అండి. మీకు శారీలో కూడా చూసారా స్ట్రైప్స్ లాగా ఉంది, మీకు ప్లెయిన్ లాగా లేదు, స్ట్రైప్స్ లాగా ఉంది. ఇది
మేడం సారీ అండి, మనం ఇందాక ఎయిట్ హండ్రెడే చెప్పాము, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది.
ఆహాహా ఎయిట్ హండ్రెడేనా? Okay okay, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఏనండి, ఎయిట్ ఫిఫ్టీ కాదు, only eight hundred rupees.
eight hundred ఇది. Black and silver, black and red.
Okay
ఇందులో కలర్స్ ఏమి ఉండవండి, ఓన్లీ బ్లాకే వస్తుంది, Single colours మాట.
okay, single singles. Okay,
ఇవి వచ్చేప్పటికి స్టాక్ ఎంత కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీ ఉందండి.
only next sari అండి
Next item madam, khadi linen.
Khadi linen. Okay
Khadi లెనిన్లో fish design వస్తుంది. ఇది centre part ఇట్లా వస్తుంది మేడం.
okay
శారీ మొత్తం ఇట్లానే ఉంటుంది,
ఓకే, ఓన్లీ మిడిల్లో డిజైన్ వస్తుంది, పైన కింద ప్లెయిన్ అన్నట్లు.
మిడిల్లో డిజైన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది అన్నమాట.
ఓకే
బ్లౌజ్ కూడా ఇట్లానే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, సేమ్ బ్లౌజ్ కూడా అదే కాన్సెప్ట్ కాంట్రాస్ట్ వస్తుంది.
అది
ఆ డిజైన్ అయితే చాలా కొత్తగా ఉందండి.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఆన్లైన్లో విపరీతమైన సేల్స్ మాట, అంటే ఇన్స్టాగ్రామ్స్ అట్లా ఉంటాయి కదండి, వాటిల్లో విపరీతమైన సేల్స్ ఉంది ఐటమ్ ఇది.
ఓకే, ఇప్పుడు వీటికి మిస్టేక్ ఏం రాదు.
ఏం ఉండదండి.
ఓకే, ఇది వీవింగ్ అండి. మీకు ఆ మిడిల్ లో డిజైన్ చూసారా, కంప్లీట్ వీవింగ్ లో వస్తుంది, థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. చాలా నీట్ గా ఉంది ఫినిష్ అయితే,
బ్లౌజ్ వాళ్ళు డిఫరెంట్గా వేస్తే కనీసం ఒక ఫైవ్ థౌజండ్ శారీ అవుట్ పుట్ ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది మేడం. ఇది చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఇందులో వచ్చేప్పటికి మనకి బ్లాక్ కూడా వస్తుంది మేడం.
ఓ, కలర్స్ కూడా వచ్చాయా? కాస్ట్ ఏంటి సార్?
కాస్ట్ ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు madam, five fifty.
Okay, five fifty. Okay, అసలు ఇది చూడండి ఎంత బాగుంది. బేసిక్గా నాకు బ్లాక్ నచ్చింది, ఇది ఇంకా బాగుంది
ఇదండి ఇట్లాగా శారీ పార్ట్.
బ్లాక్. ఓకే, శారీ మొత్తం ఇలా వచ్చేస్తుందండి. ఓకే, డిఫరెంట్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా. మీకు ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ చాలా ఉంటాయండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే షాప్కి విజిట్ చేయండి. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మీరు చక్కగా చూసి తీసుకోవచ్చు, క్వాలిటీస్ అన్ని చూసి తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ మేడం.
And next sari okay,
ఇది కూడా ఖాదీ లెనిన్ ఐటమ్ మేడం ఇది, విత్ వైట్ సిల్వర్ బార్డర్.
మంచి బ్లూ అండి, red border.
ఇది కూడా thread border madam, జరీ కానీ అట్లా ఏం కాదు, పూర్తిగా వీవింగ్, సాఫ్ట్గా ఉంటుంది.
అవును, సాఫ్ట్ ఉంటుందండి. ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేప్పటికి మేడం రన్నింగ్ వస్తుంది ఇట్లాగా, Self blouse.
సెల్ఫ్ అన్నట్లు. Okay okay,
అయితే సిల్వర్ బ్లౌజ్ ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది.
ఇంకా బాగుంటుంది. అవును,
సిల్వర్ బ్లౌజులు అంటే ఆల్మోస్ట్ అందరికీ ఉంటాయి.
అందరికీ ఉంటాయి.
శారీ తీసుకుంటే చాలా, ఇంకా వాళ్ళకి రూపాయి ఖర్చు కూడా ఉండదు అన్నమాట. ఇందులో వచ్చేప్పటికి single colour madam, single design.
Okay, ఇంక ఇవన్నీ ఇంకా అదే ప్రైస్లోనే కదా సార్?
ఇవన్నీ ఒకటే price madam, five fifty. Next ఇది ఒక ఐటమ్ మేడం, ఇది కూడా ఖాదీ లేనినే మేడం.
ఓకే
ఇది అంతా కూడా ప్రింట్ కాదండి, కస్టమర్స్ బాగా అబ్జర్వ్ చేయాలి, వీవింగ్ అది.
ఓకే, వీవింగ్. ఆ వీవింగ్ కూడా మీకు రఫ్నెస్ లేదండి అసలు, ఎంత సాఫ్ట్ గా ఉందో శారీ మీరు చూడండి.
ఇది ఇట్లా వీవింగ్.
ఇదిగోండి, అసలు నలగని కూడా నలగట్లేదు, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేవాడికి దీనికి బ్లౌజ్ రాదు మేడం, ఈ శారీకి బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ వరకే అన్నమాట ఇది.
ఇది సెల్ఫ్ అయినా సార్? రాదా? ఓకే,
ఇందులో వచ్చేప్పటికి టూ కలర్స్ మేడం.
కానీ ఫ్యాబ్రిక్ మాత్రం అసలు చాలా చాలా బాగుందండి. ఇది సేమ్ ప్రైస్ అయినా sir వీటిలోనేగా?
Price same price madam.
Okay, And ఇందులోనే బ్లూ కలర్ అండి.
మేడం ఇది ఇందులో వచ్చేప్పటికి blue, blue కూడా ఇది నేవీ బ్లూ మేడం.
Okay, blue colour, royal blue వస్తుందండి, మిక్సర్ వచ్చింది.
ఆ నేవీ బ్లూ కూడా కల్నాథ కలర్ అనమాట, డబల్ కలర్ వస్తుంది, షైనింగ్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది కలర్ కూడా.
అవును, navy blue and royal blue mixer లాగా ఉందండి. బాగుంది.
ఇది కూడా మీకు ఇట్లా శారీ మొత్తం అవుట్పుట్ ఇట్లా వస్తుంది.
ఓకే, శారీస్ అయితే చాలా సాఫ్ట్ ఉన్నాయండి. దీనికి కూడా మనకి బ్లాక్ అండ్ బ్లూ ఈ రెండింటికి వితౌట్ బ్లౌజ్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా సూపర్ ఉందండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయండి, సాఫ్ట్ ఉంటుంది, మీకు రఫ్నెస్ లేదు.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ మేడం, ఇది పొల్లపాటు. ఇది ఇది బ్లౌజ్ వచ్చేప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, పళ్ళు స్ట్రైప్స్.
కానీ దీనికి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ వేస్తేనే దీని లుక్ ఉన్నది ఉంటుంది.
అవును, మెరూన్ ఆర్ బ్లాక్ వేసుకుంటే బాగుంటుంది, రెండిట్లో ఏది వేసుకున్నా బాగుంటుంది.
బ్లాక్ ఏదైనా బాగుంటుంది అన్నమాట. ఇది టోటల్గా శారీ వచ్చేప్పటికి ఇది వస్తుంది మేడం.
ఓకే,
ఇది కట్టుకుంటే చాలా హైలైట్గా ఉంటుంది మేడం, డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట అది.
అవును, చాలా బాగుంటుంది. అవును,
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దామండి.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి, సాఫ్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎంత మెత్తగా ఉంటుంది అంత మెత్తగా ఉంటుంది అండి శారీ.
ఓకే ఓకే, ఫోల్డింగ్ కూడా భలే బుడ్డిగా ఉందండి.
ఇదంతా వీవింగ్ మేడం,
ఓ పోయిందా?
కంప్లీట్గా ప్రింట్ కాదు, కంప్లీట్గా వీవింగ్.
ఓకే ఓకే, చాలా సాఫ్ట్ ఉంది అండ్ లైట్ వెయిట్ కూడా వస్తుందండి మీకు సారీ. ఫుల్ వీవింగ్ వచ్చిందండి. బెంగాలీ కాటన్ టైప్ సార్ ఇవి?
బెంగాల్ కాదండి ఇది, మామూలు fancy item, Fancy item అది అవుట్పుట్ ఇట్లా పొల్లో పాటు శారీ మొత్తం ఇది వస్తుంది.
Fancy item కదా. okay okay, కానీ డిజైన్ అలా వచ్చింది కదా. ఓకే, బాగుంది. క్రీపర్ లాగా వచ్చిందండి మనకి శారీ మొత్తం, మొత్తం కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అండి.
ఇది కూడా శారీ వరకే మేడం, ఇది sari వరకే.
Only sari. Okay,
ఇది మీకు కాస్ట్ వచ్చేసి eight fifty madam, fifty.
eight hundred and fifty rupees. Okay,
Sari ఇట్లా వస్తుంది మేడం. శారీ మొత్తం డిజైన్ చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి, బరువు ఉండదు చీర కూడా.
అవును, సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది.
ఇదిగోండి ఇందులో బ్లాక్ సిల్వర్ రెండు కలర్స్ మాత్రమే వస్తాయండి.
ఓ
బ్లాక్లో డిజైన్స్ మారుతాయి, సిల్వర్లో డిజైన్స్ మారుతాయి అన్నమాట.
ఓకే ఓకే
నచ్చిన శారీని ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి దాని మీద టిక్ మార్క్ చేసి పెట్టాలండి, లేదంటే మాకు కన్ఫ్యూజ్గా ఉంటుంది డిజైన్ అనేది.
కలర్స్ కొంచెం సిమిలర్ కలర్స్ కదండి, కొంచెం క్లారిటీగా డిజైన్ మార్క్ చేయండి,
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంటుంది. ఇది కూడా సూపర్ ఉందండి. కలర్ చూడండి ఎంత బాగుందో. సిల్వర్ పైన మనకి మల్టీ కలర్ తో వీవింగ్ వచ్చింది. మీరు బ్యాక్ సైడ్ కూడా గమనించవచ్చండి, ఫినిష్ నీట్ గా ఉంది. ఒకసారి
వాష్ చేసుకోవచ్చు మేడం, చక్కగా వాష్ చేసుకోవచ్చు.
ఒకసారి బ్యాక్ సైడ్ చూపిద్దాం సార్.
శారీ మొత్తం ఇలా వస్తుంది
ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చండి, లోపల వైపు కూడా థ్రెడ్స్ చూడండి ఎంత నీట్ గా ఉంది.
కంప్లీట్గా weaving madam.
Complete weaving. Okay, ఈ పర్పుల్ షేడ్ వేసుకున్నా కూడా, బోర్డర్ కలర్ వేసినా కూడా బ్లౌజ్ బాగుంటుందండి. అగైన్ బ్లాక్ లో ఇంకో డిజైన్ అండి.
బ్లాక్లోనే డిజైన్ మారిపోతుంది మేడం.
కంప్లీట్ ఇంకా సారీస్ అన్ని ఇలా మీనా వీవింగ్ వస్తుంది.
బ్లాక్ సిల్వర్ మేడం అంతే, అన్ని వీవింగే వస్తాయి మొత్తం ఖచ్చితంగా.
Okay, price range sir eight fifty.
Eight fifty madam.
Okay, eight fifty rupees అండి. ఇవి కూడా మీకు వితౌట్ బ్లౌజ్ కాన్సెప్టే. వితౌట్ బ్లౌజ్ రావడం వల్ల మనకి తక్కువ ప్రైస్ లో వస్తున్నాయండి. ఓకే, నెక్స్ట్ సిల్వర్ అండి.
ప్రతి సిల్వర్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే ఇట్లా డిజైన్ మారుతుంది మేడం.
అండ్ దీనికి బోర్డర్ కూడా చూడండి, చిన్న రిబ్బన్ బోర్డర్ పింక్ షేడ్ ఇచ్చారు. నెక్స్ట్ వన్ బ్లాక్ అండి. అగైన్ మీకు ఏది నచ్చినా క్లియర్ గా మార్క్ చేసి అయితే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇవి చూసారా, రెండు ఒకటే కాంబినేషన్, బట్ మీకు డిజైన్స్ మారుతున్నాయండి.
డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, రెండు ఒకటి కాదు అట్లా. అందుకని అందుకే ఖచ్చితంగా దీన్ని ఇట్లా పెట్టినప్పుడు మీరు టిక్ మార్క్ చేయండి అది శారీ అనేది కస్టమర్స్.
కన్ఫ్యూజన్ ఉందండి నాకు. ఓకే, మీకు బోర్డర్స్ మారిపోయినాయండి, మీరు చూడొచ్చు. అండ్ ఇది ఇంకొక డిజైన్ బ్లాక్ లో. క్లియర్ గా మార్క్ చేసి ఫుల్ సారీ పిక్ అయితే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు కదా.
ఇట్లా ఇది డిజైన్ వేరు.
అవును
ఇది చూడండి ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ కంప్లీట్గా థ్రెడ్ వీవింగ్ మాట, ఎటువంటి ప్రింట్ కాదండి ఇది.
అవును, దట్టు నీట్ గా ఉంది.
ఇది ఇట్లా డిజైన్.
మీకు పీచులు రావడం అట్లా కూడా ఏం లేదండి, చాలా నీట్ గా ఉంది.
ఇవన్నీ యాక్చువల్గా చాలా కాస్ట్ ఉంటాయి మేడం. ఇవన్నీ మనకి బ్లౌజ్ లేకుండా వచ్చేప్పటికి రేట్ తక్కువలో వచ్చేసినాయి ఇవన్నీ కూడా.
విత్ బ్లౌజ్ అయితే టూ ఉంటుందా సార్?
విత్ బ్లౌజ్ ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి మేడం ఇవన్నీ కూడా.
ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది.
ఇట్లా ఇది ఈ శారీ చూడండి, చాలా చిన్న మిస్టేక్.
ఓకే, చిన్న లైన్ అండి, జస్ట్ అంతే. మనకి ఒక దారం లాగేస్తే వస్తుంది కదా, అలా ఉంది అంతే. నెక్స్ట్ వన్ బ్లాక్ అండి, చిన్న బోర్డర్.
ఇది వేరే డిజైన్, ఇందాక ఓపెన్ చేసింది వేరే డిజైన్. కంప్లీట్గా ప్రతి శారీ కూడా డిజైన్ మారిపోతుంది మేడం.
నెక్స్ట్ సిల్వర్ లో అండి.
ఓకే, మీకు కాంబినేషన్స్ చేంజ్ అవుతున్నాయి, అలాగే మీకు డిజైన్స్ అయితే కంప్లీట్ మారుతున్నాయండి. సిమిలర్గా ఉన్నా కూడా వేరియేషన్స్ ఉన్నాయి. మీరు కొంచెం క్లియర్గా చూసి మీకు ఏది నచ్చింది అనేది వాట్సాప్ మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి, బట్ ట్రస్టెడ్గా మీరు తీసుకోవచ్చు. బోల్డ్ అని వీడియోస్ షేర్ చేస్తాము. మీరు డైరెక్ట్ షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. విజిట్ చేస్తే మీకు ఇవే కాదండి, ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. And next one black. Okay, fully weaving concept అండి.
ఇది sari half and half style madam. అంటే కింద వరకు ఒక కలరు, పైన మళ్ళీ కలర్ మారిపోతుంది.
Half and half. ఓకే,
అట్లాగా డిజైన్. ఇది చూ ఇది కంప్లీట్గా వీవింగ్, మళ్ళీ ప్రింట్ అనుకున్నారు, కంప్లీట్గా weaving item.
thread weaving అండి. పళ్ళుస్ కూడా మనకి బాగా ఇచ్చారు. అసలు శారీ మొత్తం కూడా వీవింగ్ ఉందండి, హెవీగానే వచ్చింది వీవింగ్. అండ్ శారీ చూసారు కదా ఎంత లైట్ వెయిట్ గా ఉందో. ఓకే,
ప్లస్ వాష్ చేసుకోవచ్చు అండి, ఐటమ్ ఏదైనా సరే వాష్ చేసుకోవచ్చు. మై చాలా మైనర్ వస్తాయండి మిస్టేక్స్ అనేది శారీస్లో, చాలా మైనర్, లిటిల్ లిటిల్ వస్తుంది అన్నమాట. మా దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం మేడం. ఐటమ్ అండి వైట్ మీద వర్క్ వస్తుంది మేడం.
నెక్స్ట్ వెరైటీ అండి. ఓకే,
కింద బార్డర్ చూడొచ్చు, అది పూర్తిగా థ్రెడ్ బార్డర్ వస్తుంది అన్నమాట, Weaving border, పైన వర్క్,
oh okay, weaving border. ఓకే, చాలా నీట్ ఫినిష్ ఉందండి.
చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఈ శారీలో ఉన్న స్పెషల్ ఏంటంటే వర్క్ శారీస్ అంటే ఎవరికైనా మోకాలు దాకే ఉంటాయండి.
అవును,
ఇది అట్లాగా అది ఇక్కడ పై వరకు చూసారు కదా, చీర మొత్తం ఇట్లానే ఉంటుంది.
ఓకే
ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి,
ఓకే,
మామూలుగా శారీస్ జనరల్గా వర్క్ అంటే ఇక్కడ వరకేనండి, మోకాలు మోకాలు కింద వరకే ఉంటుంది.
అవును, నీస్ వరకే వస్తుంది. అవును అవును,
ఇది అట్లా కాదు, పైన బాడీ వరకు వచ్చేస్తుంది.
ఓకే,
ఇది కూడా మళ్ళీ లోపల కూడా ఉంటుందండి.
కట్ చేయండి దగ్గర.
దీంట్లో ఉన్న స్పెషల్ అదే అండి. ఇప్పుడు ఇది సగం చీర ఓపెన్ చేశాను, మిగతా సగం కూడా ఇదిగోండి.
ఓకే, ఇది బ్లౌజా?
కొంతమందికి డౌట్ వస్తుంది లోపల ఉండదేమో అని చెప్పని, ఇదిగోండి కంప్లీట్గా వస్తుంది.
అవునవును,
ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ ఒకటి ప్లేను, కట్ చెంగు జస్ట్ ఒక హాఫ్ మీటర్ అంతే, మిగతాదంతా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ ఒక్కటే ప్లెయిన్ ఉంది, కట్టు చెంగులో కూడా వర్క్ ఉంది, హాఫ్ మీటర్. అవును, ఓకే, దట్ ఫుల్గా వచ్చింది వర్క్ కూడా.
ఇదిగోండి ఇలా.
మనం టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా వర్క్ శారీస్ తీసుకుంటూ ఉంటాం కదండి, వాటిలో కూడా మనకి ఈ కుర్చీలో నీస్ వర్కే ఉంటుంది.
ఇప్పుడు ఇది చూడండి, ఇది మనం ఓపెన్ చేసాము. ఇదైతే ఎటువంటి మరక కాదండి, మట్టి మరక. కింద ఆరేస్తారు కదా, అట్లా వాష్ చేస్తే వెళ్ళిపోతుంది.
వాష్ చేస్తే
అంటే వైట్లో ఎన్ని సహజం అండి, కానీ ఓపెన్ చేసాం కాబట్టి చెప్పాలి.
ఓకే,
ఇదిగోండి పుల్ల పాటు చూపిస్తా చూడండి. ఇప్పుడు pure hundred percent cotton అండి.
ప్యూర్ కాటన్ అండి, hundred percent cotton. పళ్ళు కూడా చాలా సింపుల్గా డీసెంట్గా ఉందండి. ఇప్పుడు వీటిలో కలర్స్ ఏమన్నా వస్తాయి సార్?
కలర్స్ వస్తాయి మేడం, చూపిస్తాను, అవి కూడా చూపిస్తాను.
ఓకే ఓకే, చాలా బాగుంది.
పుల్ల పాటు అట్లా వస్తుంది మేడం, బార్డర్ ఒక లైన్ లాగా బార్డర్ వస్తుంది అన్నమాట.
జస్ట్ ఒక లైన్ లాగా బోర్డర్ ఇచ్చారు.
ఇందులో వచ్చేప్పటికి కలర్ మారిద్ది, డిజైన్ మారిద్ది మేడం.
ఓకే, శారీ బేస్ ఒకటే ఉంటుంది, వైట్ మీదే వస్తుంది.
బేస్ ఒకటి వస్తుంది అది.
ఓకే,
ఇది ఒక కలరు,
Price
ఇది ప్రైస్ వచ్చేసి nine fifty madam.
nine hundred and fifty rupees.
Fifty.
Okay, violet వచ్చిందండి దీనికి, పెసరపచ్చ.
ఇది వైలెట్, పెసరపచ్చ, రత్నావళి, బ్లూ.
మీకు ఆ డిజైన్స్ మారిపోతున్నాయండి.
ఆ బ్లూ స్టైల్లోనే ఇదిగోండి, ఇది ఒకటి కూడా
ఓకే, ఇది వేరే బుట్టి వచ్చింది.
వేరే బుట్టి వస్తుంది అన్నమాట.
ఓకే,
అట్లా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ మేడం. అది
కానీ ఇంకేదైనా ఫుల్గా వచ్చేస్తుంది వర్క్.
ఫుల్గా వస్తుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు. ఈ వీడియోలో ఇది లాస్ట్ ఐటమ్ అండి.
ఓకే
ఇది మనకు ఆఫర్లో వచ్చింది. ఇది రేట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు మేడం.
ఓకే
పట్టు శారీస్ డిజిటల్ ప్రింట్స్ మాట. పట్టు అంటే ప్యూర్ పట్టు కాదండి, ఇమిటేషన్. డిజిటల్ ప్రింట్స్ వస్తాయి, వాష్ చేసుకోవచ్చు.
okay
చాలా లిటిల్ లిటిల్ మైనర్ మిస్టేక్స్ అండి.
okay
అది లైట్గా డ్యామేజ్ అయినా ఉండొచ్చు, వీవింగ్ ఫాల్ట్ అయినా ఉండొచ్చు, మిస్ప్రింట్ అయినా ఉండొచ్చు.
ఓకే
ఫైవ్ శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో డిజైన్స్ రకరకాల డిజైన్స్ వస్తాయండి. మేము colour ఒకటి మీరు మెన్షన్ చేసుకోండి, డిజైన్స్ అనేది మేము చూసి మేము సెలెక్ట్ చేసి పంపిస్తాము.
okay
వీటిల్లో
ఓకే ఇప్పుడు ఈ గ్రీన్ లో చాలా డిజైన్స్ వస్తాయి.
రెండు మూడు డిజైన్స్ వస్తాయి మేడం.
Okay okay
అది ఫస్ట్ శారీ అండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి
ఫైవ్ ఫిఫ్టీయా సార్? బా సూపర్ ఉంది కదా సారీ, లైట్ వెయిట్ ఉందండి. అండ్ సారీ వీవింగ్ వస్తుంది.
మేడం. చూడండి పొల్లపాటు మేడం.
wow, బ్యూటిఫుల్ ఉంది
ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది
సారీ. చూసారా అండి, మనకి కంప్లీట్ వీవింగ్ ఉంది, పైన కూడా వీవింగ్ ఉంది చూడండి. ఆల్ ఓవర్ సారీ వస్తుంది. ఇది విత్ బ్లౌజే కదా sir?
With blouse. Blouse కూడా జకాట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
With blouse. Okay okay, అవును, చాలా రీజనబుల్ అండి.
ఈ రేటుకి ఇది శారీ చాలా రేటు రీజనబుల్గా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ కూడా దగ్గర దగ్గర మీకు వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్.
పెద్ద బ్లౌజ్ వచ్చింది, బాగుంది.
అది ఫస్ట్ శారీ ఇది.
ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి. Next one.
Second sari
Okay, soft ఉందండి శారీ కూడా. ఇది మీరు ఏ శారీ అయినా కంప్లీట్ ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి, మీరు గమనించవచ్చు. గోల్డ్ జరీ వీవింగ్ ఉంది శారీ మొత్తం. అండ్ డబుల్ సైడ్స్ కూడా మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చారు, Border colour blouse.
blouse part. ఇప్పుడు టూ శారీస్ ఓపెన్ చేశానండి, ఏమి కనబడలేదు. ఏదైనా లైట్గా చిన్న మిస్టేక్ ఏదైనా వస్తే కస్టమర్ అనేది అడ్జస్ట్ అవ్వాలి. ఇది ఫుల్
అది రావచ్చు రాకపోవచ్చు అండి. And next one pink shade. Saris అయితే చాలా బాగున్నాయండి. విజిట్ చేయగలిగిన వాళ్ళు వీలైనంత త్వరగా అయితే విజిట్ చేసేయండి.
చక్కగా షాప్ విజిట్ చేయండి, మీ కంటితో చూసి తీసుకోవచ్చు.
ఇది ఆల్ ఓవర్ శారీ. ఆ డిజిటల్ డిజైన్ కూడా చూడొచ్చు, మనకి చాలా బ్రైట్ గా ఎంబోసింగ్ గా ఉంది. Okay, and blouse.
Blouse
And next colour అండి, pastel colour, grey colour.
ఓకే, గ్రే కూడా బాగుందండి. డిజైన్స్ అయితే అన్ని బాగున్నాయండి. మీకు లేని కలర్ ఏదైతే ఉందో అదైతే మీరు చక్కగా తీసుకోవచ్చు. ఇప్పుడు గ్రేలో టూ త్రీ డిజైన్స్ ఉంటాయా sir?
Two three designs వస్తాయి మేడం.
Two three డిజైన్స్ వస్తాయి.
Blouse part
okay, ఇంకే డిజైన్ కానీ ఇలా full weaving వచ్చేస్తుంది కదా.
full weaving madam.
Okay
అయితే మన దగ్గర ఉన్న ఫైవ్ కలర్స్ ఏంటంటే కస్టమర్కి చూపించామంటే ఓపెన్ చేసి పిక్ బాగుంటుందని ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది మళ్ళీ షాప్ దగ్గరకు వచ్చి ఎవరు ఇట్లా ఓపెన్ చేసి ఇవ్వమని చెప్పమని అడగ అడమాకండి.
ఓకే,
ఒక చీర ఓపెన్ చేసి మడతాయాలంటే చాలా కష్టమైన పని.
అవును.
మేము వీడియోలో ఆన్లైన్ కస్టమర్స్ కోసమని ఇట్లా ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది.
దీనికి బ్లౌజ్ కి చూడండి ఒక చిన్న వైట్ లైన్ వచ్చింది. ఇంకా అదే కదా సార్, అట్లానే కదా సార్ మిస్టేక్, చాలా చిన్నదండి అసలు.
అంతేనండి, అంతే, చాలా మైనర్.
Next one rani pink.
Last sari Rani pink.
Okay, బాగుంది. సారీ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చండి.
బ్యాక్ సైడ్ కూడా చూపిస్తానండి, లాస్ట్ శారీ చూపిస్తాను చూడండి.
చూసారు కదా ఎంత బాగుందో. సారీస్ అయితే చాలా బాగున్నాయండి.
ఇదండి బ్లౌజ్, బ్యాక్ సైడ్ ఇది కంప్లీట్గా వీవింగ్ అన్నమాట.
చూసారు కదా వీవింగ్, ఎంత వీవింగ్ ఉందో చూడండి శారీలో.
ఇది అలా అని బరువు కూడా ఏమి ఉండదు మేడం, లైట్ వెయిట్ వస్తుంది.
అవును, లైట్ వెయిట్ గానే ఉంది.
షిప్పింగ్ అనేది మాత్రం ఎగస్ట్రా మేడం.
మీరు సింగిల్ ప్లీట్ వేసుకున్నా కూడా ట్రాన్స్పరెంట్ కూడా ఏమీ లేదండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం మేడం, మంచి ఐటెంతో.
చూసారు కదండి కలెక్షన్, నచ్చిందని అనుకుంటున్నాను మీకు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.